జంతువుల లోకం. ఒక పెద్ద అడవిలో నానా రకాల జంతువులు ఆనందంగా నివసించేవి. ఆ అడవిలో సింహం రాజుగా ఉండేది. దాని పేరు సింహేష్. అది చాలా ధైర్యవంతమైనది, కానీ దయగల స్వభావం కలిగిన జంతువు. ప్రతి జంతువు దానికి గౌరవం ఇచ్చేది. అడవికి న్యాయ సమితి కూడా ఉండేది. అందులో నక్క, ఎలుగుబంటి, కొంగ మరియు మేక సభ్యులుగా ఉండేవారు. ఈ సమితి అడవిలో న్యాయం నిలిపేందుకు ప్రయత్నించేది. ఒకరోజు కొత్తగా ఒక చిరుతపులి అడవిలోకి వచ్చింది. అది చాలా తెలివిగా, బలంగా ఉండేది, కానీ దుర్మార్గపు ఆలోచన కలిగిన జంతువు. దాని పేరు చెల్లాపులి. చెల్లాపులి మొదట స్నేహపూర్వకంగా ఉండేది, కానీ కొద్ది రోజులకే అది ఇతర జంతువులపై అధికారాన్ని చూపడం ప్రారంభించింది. చిన్న జంతువులను భయపెట్టి వాటి ఆహారాన్ని దోచుకునేది. చాలా జంతువులు భయంతో దాని దగ్గరికి పోవడానికే భయపడేవారు. ఒకరోజు గద్ద ఆకాశంలో ఎగురుతూ చూసింది. చిన్న గొర్రెను చెల్లాపులి బెదిరించి దాని ఆహారం తీసుకుంటుంది. గద్ద వెంటనే సింహం రాజుకి సమాచారం ఇచ్చింది. రాజు సింహేష్ ఈ విషయం తెలుసుకొని కోపంగా అడవి న్యాయ సమితి గుమ్మిగూడమని ఆదేశించాడు. సమితిలో విచారణ మొదలైంది. చెల్లాపులిని పిలిపించి అడిగారు, నీవు ఇతర జంతువులను ఎందుకు బాధిస్తున్నావు? చెల్లాపులి నవ్వుతూ ఇలా అంది, ఇది అడవి. ఇక్కడ బలవంతుడే బ్రతకగలడు. నేను బలవంతుడిని. నా కోసం న్యాయం వంటివి అవసరం లేదు అని అన్నాడు. ఈ మాట విన్న తర్వాత సింహేష్ కళ్ళు మండిపోయాయి. అది ఎంతో బలశాలి అయిన సింహేష్ న్యాయం అంటే ఎంతో గౌరవం ఇచ్చేది. రాజు సింహేష్ ఇలా అన్నాడు, బలమే న్యాయం కాదు, న్యాయమే నిజమైన బలం అన్నాడు సింహేష్. ఆ తరువాత నక్క గౌరవంగా నిలబడి ఇలా అన్నది, మన అడవి శాంతంగా ఉండేందుకు మనం న్యాయ నియమాలు పాటించాలి. లేకపోతే అందరూ బలమైన వారి క్రూరత్వానికి బలవుతారు. తదుపరి రోజు ఒక గొప్ప సభ ఏర్పాటు చేశారు. అందులో అన్ని జంతువులు పాల్గొన్నారు. రాజు ఆ సభలో ఇలా అన్నాడు, ఇక్కడ ప్రతి జంతువుకి సమాన హక్కులు ఉన్నాయి. ఎవరైనా ఇతరులను బాధిస్తే వారిని కఠినంగా శిక్షిస్తాం. చెల్లా పులిని న్యాయంగా శిక్షించి అడవికి కొన్ని రోజులు దూరంగా ఉంచారు. మిగిలిన జంతువులంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ సంఘటన తరువాత అడవిలో న్యాయంపై గౌరవం మరింత పెరిగాయి. సింహేష్ మరింత ఆదర్శంగా నిలిచాడు. నక్క, ఎలుగుబంటి, కొంగ, మేకలు కలిసి ఒక కొత్త పాఠశాలను ప్రారంభించారు. అక్కడ చిన్న జంతువులకు మానవీయ విలువలు అలాగే సమానతత్వం నేర్పించేవారు. మన వీడియోస్ చూస్తున్నారు తప్ప లైక్ చేయట్లేదు. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయండి.